నువ్వు తిట్టినట్టుగా నటించు, నేను ఏడ్చినట్టుగా నటిస్తా. చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళ పత్రికల తీరు ఇలా ఉంటుంది. ఎందుకంటే రాత్రి వాళ్ళిద్దరూ సిట్టింగ్ ఇలా. ఎవరిద్దరు అనుకుంటున్నారా? ఈనాడు రోత కిరణ్, ఏదైతే ఆంధ్రజ్యోతి బూతు కిట్టు, వాళ్ళిద్దరూ రాత్రి సిట్టింగ్ అయిపోవటం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. ఆ ఇబ్బందితో వాళ్లే వార్త రాసి ఎలా దొరికిపోయారో ఒకసారి చూద్దాం. వీళ్ళకి రోజు దొరికిపోవటం అలవాటే. సో ఆ దొరికిపోతూ ఎలా అడ్డంగా బుక్ అయ్యారో ఒకసారి చూడండి. ఏంటంటే ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్, శాసనసభలో ఏం మాట్లాడాలో తెలియదా, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేలా వ్యాఖ్యలేంటి, వ్యక్తిగత అంశాల్ని సభలో ప్రస్తావించడమా, పార్టీ సమావేశం అనుకుంటున్నారా, కొందరు ఎమ్మెల్యేల తీరుపై సీఎం చంద్రబాబు ఆగ్రహం, సుధీర్ రెడ్డి, కోన రవికుమార్లకు క్లాసు, బోండా ఉమ వ్యాఖ్యలపైన మండిపాటు. శుక్రవారం ఉదయం కొందరు మంత్రుల దగ్గర ఆయన ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ తీవ్రంగా మండిపడ్డారు. కొందరు మంత్రుల దగ్గర తీవ్రంగా మండిపడ్డారు. శుక్రవారం సాయంత్రం సభ వాయిదా పడ్డాక తనను కలిసేందుకు వచ్చిన ఎమ్మెల్యేలు కూన రవికుమార్, బొజ్జల సుధీర్ రెడ్డిలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియదా అని వారిద్దరికీ ఆయన క్లాస్ తీసుకున్నారు. శాంతి భద్రతల నిర్వహణ ప్రభుత్వానికి చేత కావడం లేదని కొందరు సీనియర్ సభ్యులు వ్యాఖ్యానించడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. కాలుష్య నియంత్రణ మండలి వ్యవహారంలో బోండా ఉమామహేశ్వరరావు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా చేసిన వ్యాఖ్యలపైన సీఎం మండిపడినట్టు తెలిసింది. ఒక సీఐ బదిలీ గురించి సుధీర్ రెడ్డి సభలో ప్రభుత్వాన్ని తప్పుపడుతూ మాట్లాడటం ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీరు అపోజిషన్లో ఉన్నారనుకుంటున్నారా, అధికారంలో ఉన్నారనుకుంటున్నారా అని చెప్పి మాట్లాడాడంట. సభలో ప్రతిపక్షం లేదు, కానీ మీరే ప్రతిపక్షం కంటే దారుణంగా మాట్లాడుతున్నారు. నేను రోజుకు 15 గంటల పాటు కష్టపడుతున్నాను అని చెప్పి మళ్ళీ అసెంబ్లీకి విధిగా రావాలి, ఎమ్మెల్యేలంతా విధిగా సభకు హాజరయ్యేలా చూడాలని చీఫ్ విప్ జీవీ ఆంజనేయులను ఆదేశించారు. కొందరు సభకు 2 గంటలు ఆలస్యంగా రావటం, మధ్యాహ్నం 3 గంటలకే వెళ్లిపోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఒక దేవాలయం, సభ్యులంతా క్రమశిక్షణతో మెలగాలి. ఇప్పుడు ఇది ఈనాడులో వచ్చింది. అసెంబ్లీ దేవాలయం, మరి దేవాలయంలో సైకో అని తాగినట్టుగా తాగి ఊగుతూ వాగుతూ మాట్లాడుతూ ఉంటే మరి అసెంబ్లీ లాంటి దేవాలయాల్లోకి తాగుతూ వస్తారా? మరి మీరే చెప్పాలిగా చంద్రబాబు నాయుడు గారు, మీరు అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు, మీ సభ్యులు వ్యవహరిస్తున్న తీరు, మళ్ళీ మీరు అసెంబ్లీని దేవాలయంలో స్పీకర్ కూర్చొని అక్కడ ఏం మాట్లాడుతున్నాడో మీరు అందరూ చూస్తున్నారు, బాలకృష్ణ ఏం మాట్లాడాడో అందరూ చూస్తున్నారు, మళ్ళీ మీరు దీన్ని దేవాలయం అని చెప్పినట్టుగా. అసలు చంద్రబాబు నాయుడు చెప్పేది కాదు ఇది. ఈ రెండు పత్రికలు ఎలా కవర్ చేస్తూ దొరికిపోయాయో చూడండి. ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ జగన్మోహన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా చిరంజీవి గారి మీద మాట్లాడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైనవి కాబట్టి అంత బలుపేంటి, అంత శాడిజంగా మాట్లాడటం ఏంటి అని చెప్పి చర్చ జరుగుతుంది కాబట్టి దీన్ని కవర్ చేయడానికి రాస్తూ వీళ్ళే దొరికిపోయారు. చూడండి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఎలా రాశారు, ఈనాడులో ఎలా రాశారు, అక్కడే దొరికిపోయారు ఇద్దరు సిట్టింగ్ అయ్యాక.
ఇదే నా పద్ధతి, Andhra Jyothi heading. Bojjala Sudheer Reddy letter pad వ్యాఖ్యలపై క్లాసు. పితాని బూర్ల ఆంజనేయులపైన అసహనం. పీసీబీ చైర్మన్ లక్ష్యంగా బోండా ఉమ ఆరోపణలపై ఆగ్రహం. కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం. అసలు ఈనాడులేమో దీని టాపిక్కే లేదు, కామినేని బాలకృష్ణ అనేటటువంటి టాపిక్కే లేదు. కానీ ఇక్కడేమో ఆంధ్రజ్యోతిలో అదే రాత్రి సిట్టింగ్ వేయలేదు, అదే ప్రాబ్లం. సిట్టింగ్ అయితే ఇద్దరు అనుకుని రాసేవాళ్ళు కాబట్టి ఒకే విధంగా వచ్చేది. రాత్రి సిట్టింగ్ వేరు వేరు చోట వేసి ఉంటారు, వేస్తారు ఖచ్చితంగా, కాదు వేరు వేరు చోట వేశారు, ఒకే చోట వేయాలి, అందుకనే ప్రాబ్లం. కామినేని బాలకృష్ణ సంవాదం జరగాల్సింది కాదనే అభిప్రాయం అని చెప్పి ఫస్ట్ పేజీలో వేశారు కదా. రెండో పేజీలో చూడండి మీరు, ఇక్కడేమో జరగాల్సింది కాదనే అభిప్రాయం అని రాశారు కదా. రెండో పేజీలోకి వచ్చేటప్పటికి ఇక్కడ గురువారం సభలో తన సమక్షంలోనే జరిగిన, గురువారం తన సమక్షంలోనే జరిగిన సభలో తన సమక్షంలోనే జరిగిన కైకలూరు హిందూపురం ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, నందమూరి బాలకృష్ణ సంవాదంపై కూడా చంద్రబాబు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తీవ్ర అసహనం, ఇది జరిగి ఉండాల్సిన పరిణామం కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, ఇలా జరిగి ఉండాల్సింది కాదని వ్యాఖ్యానించినట్టు సమాచారం. ఎవరిచ్చారు సమాచారం? ఎవరు చెప్పారు? నిన్న సభలోనే ఆయన ముందే జరిగింది కదా, అప్పుడు నోరెత్తి ఎందుకు మాట్లాడాలా? అలా మాట్లాడకూడదని ఎందుకు ఖండించలా? ఇక్కడ మళ్ళీ సుధీర్ రెడ్డి అంశంలో కూడా దొరికిపోయారు. ఏమని? సుధీర్ రెడ్డి తర్వాత లాబీల్లో తనకు కనిపించిన సుధీర్ రెడ్డిని అక్కడే మందలించారని. ఇక్కడేమో లాబీల్లో కనిపించిన సుధీర్ రెడ్డి అని రాశారు. ఈనాడులోకి వచ్చేటప్పటికేమో శుక్రవారం తనను కలిసేందుకు వచ్చిన కూన రవికుమారు సుధీర్ రెడ్డి అక్కడేమో లాబీలో కనపడ్డాడు, ఇక్కడేమో తన కలవడానికి వచ్చాడు. అంటే ఎవరిని ఇంకా మభ్య పెడుతున్నారు? ఇలానే రాశారు అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని జూనియర్ ఎన్టీఆర్ని తిట్టిస్తే తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు అని. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేస్తాడు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తాడు, తీవ్రంగా మందలిస్తాడు. మామూలు తీవ్రంగా కాదు, అన్ని తీవ్రంగానే. కానీ ఏముండదు తీవ్రత అక్కడ. అక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు తీవ్రంగా ఏమైంది కేసు ఏమైంది, ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలే? అన్ని తీవ్రంగానే ఉంటాయి. 40 ఏళ్ల నుంచి నీ రాజకీయాలన్నీ చూస్తానే ఉన్నాం చంద్రబాబు నాయుడు. నీ తీవ్రమైన రాజకీయాలు ఉగ్రవాదుల కంటే నువ్వు ఎక్కువ బిహేవ్ చేసే రాజకీయాలు చూస్తానే ఉన్నావు. సో నువ్వు నరేంద్ర మోడీ గారి మీద తీవ్ర ఆగ్రహం, తీవ్ర అసంతృప్తి, వెళ్ళి కాలు పట్టుకుంటావు. మళ్ళీ నీ రాజకీయాలు ఎవరికి తెలియవు, ఎవరిని మభ్య పెడతా ఉన్నారు ఇంకా మీరు? ప్రజల్ని మభ్య పెడుతూ మీరే అనిపిస్తారు, మీరే ఇక్కడ నటిస్తారు, నీదే మళ్ళీ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా బిల్డప్ ఇస్తారు. సో ముందు సభ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారికి సభ మొత్తం క్షమాపణ చెప్పాలి. 164 మంది సభ్యులు ఉన్నారు ఇప్పుడు సభలో. మొత్తం మీరు తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా, ఖండిస్తున్నట్టుగా, క్షమాపణ చెప్తున్నట్టుగా చెప్తే మీరు చేసినటువంటి పాపం కొంతైనా పోయిద్ది. ఇంక ఈ డ్రామాలు ఆపండి, ఈసారి సిట్టింగ్ వేసి దొరకకుండా వార్తలు రాయండి.